రాష్ట్రమంతటా ఈరోజు పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఇచ్చిన మాట ప్రకారం ఒకటో తేదీనే ఉద్యోగులకు జీతాలు, పింఛన్ పంపిణీ చేయడం సాధ్యం కాదని చెప్పిన వైసీపీ నాయకులకు ముక్కు మీద వేలు వేసుకునేలాగా జీతాలు, పింఛన్ పంచడం అనేది వైసీపీ నాయకులు ఓర్వలేకపోతున్నారు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇప్పటికే చాలా చోట్ల రోడ్లు వేయడం జరిగిందని, ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టబోతున్నామని, రుద్రవరం మండలానికి సంబంధించి ఎన్ఆర్ఈజీఎస్కి మొదటి విడత రెండు పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని, అలాగే రెండో విడత ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని, రుద్రవరం మండలం అభివృద్ధి బాటలో చేసి చూపిస్తామని, రుద్రవరం మండలానికి సంబంధించి కొన్ని గ్రామాల్లో హెల్త్ సెంటర్లు మరియు పిహెచ్ సెంటర్లకు సంబంధించి మూడు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగిందని తెలిపిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ రైతులకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడడం జరిగిందని, మొన్న జరిగిన పంట నష్టం త్వరలోనే వచ్చేలాగా చూస్తానని, అలాగే రాబోయే రోజుల్లో రైతులకు నీటి ఇబ్బంది లేకుండా తెలుగు గంగ కాల్వ కింద కెనాళ్లను ఏర్పాటు చేయడం జరుగుతుందని, రైతులు ఎవరూ ఇబ్బంది పడకుండా చూసుకుంటామని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సకాలంలో ప్రజలందరికీ ఇచ్చిన మాట ప్రకారం పనులు చేస్తున్నామంటే ఇది కేవలం సీఎం చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకోవడం వల్లనే ప్రజల సమస్యలన్నీ పరిష్కారం అవుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు రంగనాయకులు పోల గురుమూర్తి, వంకు శ్రీనివాసులు, నాగేశ్వర్ రెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.